అందరికీ నమస్కారం అండి. Penugonda handlooms shop number one forty one Vasavi market నాలుగో లైన్లో నాలుగో షాపు.
ఓకే.
మనం మొన్న మీనా కాటన్ వీడియో చేసాం two three days back two three days back. అసలు ట్రమండస్ రెస్పాన్స్, ఒక్క పీస్ కూడా లేదు, మొత్తం శారీస్ అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
మళ్ళీ వేరే వాళ్ళందరూ ఫోన్లు చేసి మీనా కాటన్ మీనా కాటన్ కావాలంటున్నారు. మళ్ళీ వచ్చినప్పుడు స్టాక్ పెడతాం తప్పితే మనం ప్రత్యేకంగా ఇప్పుడు ఏం చేయలేము దాన్ని. ఇప్పుడు మనం ఇప్పుడు కొత్తగా కాటన్ కాటన్లో fancy prints, Fancy అన్ని రకాలు వచ్చినాయి.
Okay. Cotton. Fancy prints. Okay. ఓకే. మనకి ప్యాచ్ వర్క్.
ప్యాచ్ వర్క్ ఇది, ఈ ప్యాచ్ వర్క్ ఇట్లా వస్తుంది అనమాట.
ఆ!
ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది ఇది శారీ అంతా లోపల పార్ట్, ఇది లోపల పార్ట్.
పళ్ళు. ఓకే. ప్యాచ్ వర్క్స్ వస్తాయి.
ఇట్లా ముందు భాగం ఇది వస్తుంది అనమాట.
పళ్ళు వైపు.
పళ్ళు వైపు, పళ్ళు వైపు.
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ అనేది బార్డర్ వైపు వస్తుంది.
కాటన్ శారీస్కి ఏదైనా బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇది ఒకటి
సో, ఇదొచ్చేసరికి న్యూ ట్రెండీ మోడల్ అనమాట.
ట్రెండింగ్ మోడల్, ఇప్పుడు కొత్తగా కొత్తగా మనం వచ్చింది ఇది.
సమ్మర్‌కి మనకి హ్మ్.
ఇవన్నీ ఇట్లా కలర్స్ ఉంటాయి, కలర్ కలర్ చార్ట్ ఇట్లా ఉంటుంది.
కలర్స్ ఉంటాయి. ఓకే. సో, ఏందంటే మెయిన్ ఇప్పుడు మెయిన్ నెల ఎండాకాలం. నాకు తెలిసినంత వరకు వర్షం పడుతుంది. వర్షం పడింది అంటే ఇక ఎండ స్టార్ట్ అయిపోయినట్టే. ఇక పెరిగిపోతుందనమాట. సో, పెరిగిపోతున్న ఎండలకి మనకి మంచి మంచి ప్యాచ్ వర్క్‌లో మనకి కాటన్ శారీస్ అనమాట. వెకేషన్స్‌కి కానియండి, పెద్దవాళ్ళు ఎందుకంటే పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయినాయి. పెళ్ళిళ్ళకి కూడా పెద్దవాళ్ళు ఏందంటే ఎక్కువ క్యారీ చేయలేరు. ఏంటి మామూలుగా అంటే పె- పట్టు గాని అవి ఎక్కువ కట్టలేరు కాబట్టి వాళ్ళ కోసం హెవీ ప్యాచ్ వర్క్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా క్లాసిక్ ఉంటాయండి. వేసుకొని పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఎలాగెళ్ళినా సరే గ్రాండ్ లుకింగే వస్తుంది కానీ మీకు తీసిపోయేది ఏమి ఉండదు అనమాట.
నెక్స్ట్ ఇది ఒకటండి, ఇట్లా Border పైన అంతా ఇటు బాటిక్ ప్రింట్ వస్తుంది, కింద border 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 మీద ప్రింట్ ఇది.
Okay. Batik print. Okay. Border. ఓకే.
ఇది కూడా ఇట్లా ఒకటి ఒక శారీస్ ఓపెన్ చేద్దాం.
సో, మన పెనుగొండ హ్యాండ్లూమ్స్‌లో ఏందంటే మనకొచ్చేసరికి కలంకారీ బాగా ఫేమస్ అయింది. దాని తర్వాత మీనా కాటన్ కూడా బాగా ఫేమస్ అయిపోయింది.
ఇది
అలాగే ప్రతి ఒక్కరు కాటన్ అనేది బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ ఓకే.
ఇది బాటిక్ ప్రింట్.
సో, మనకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి కాటన్ అనేది దొరికే షాప్ ఏదైనా ఉంది అంటే అది మన ఛానల్లో వీడియో వచ్చేది కంపల్సరీ. మనం ఈ షాప్ అయితే గుర్తుపెట్టుకోవాలి. అదైతే హండ్రెడ్ పర్సెంట్ మనకి పెనుగొండ హ్యాండ్లూమ్స్‌లో ప్రతిరోజు వీడియో అనేది వస్తూనే ఉంటుంది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు. చాలా బాగా అంటే ఆల్ ఆల్ ఓవర్ డెలివరీ కానివ్వండి, అంకుల్ చెప్పే మాటలు కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. కాబట్టి చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా చూడండి. మనకు వచ్చేసరికి ఈరోజు స్పెషల్ కలెక్షన్ అనమాట. కేవలం ప్రైజెస్ ఎలా వస్తాయి ఏంటి అన్నది కూడా చూద్దాం.
ప్రైజెస్ చెప్తాను చెప్తాను మొన్న నేను మీనా కాటన్ శారీస్ ప్రైస్ పెట్టాం మనం, దానివల్ల మనకు చాలా ఇబ్బంది అయిపోయింది.
ఓకే.
మిగతా వాళ్ళంతా ఈ రేటుకి ఎట్లా ఇస్తున్నావు ఏంటి అది ఇది అని చెప్పి మనకి ఫోన్లు చేసి అడుగుతున్నారు.
హ్మ్.
అది ప్రైజెస్ అది
సో, ఏంటంటే తక్కువ రేటు ఏంది మనం ఇచ్చే రేటు అనేది మార్జిన్ ఇప్పుడు టెన్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు ten percent.
eight rupees Meena cotton eight rupees profit అంతే.
ఓకే.
కాకపోతే మనకు ఆ మీనా కాటన్ కోసం బ్రాండ్ కోసం అలవాటు పడితే కాస్ట్ కస్టమర్ మన షాప్ అలవాటు అవుతాడనే ఉద్దేశంతో మనం ఇవ్వటం అంతే అది.
ఓకే. అదేంటంటే మెయిన్ వీడియో డబ్బులు కూడా వచ్చుండవు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మనం చేసే ప్రాఫిట్ చాలా మంది కూడా thirty percent, ten percent, twenty percent చేస్తారు. సో మన పెనుకొండ హ్యాండ్లూమ్స్లో కాటన్ స్పెషల్ ఏంటంటే మనం వేసుకునేది ten rupees, twenty rupees, thirty rupees వేసుకుంటారు. సో అందుకని చెప్పి మనకి కాటన్ స్పెషల్ అయితే వస్తుంది. అండ్ మనకి మోడల్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వచ్చిన కస్టమర్ మళ్ళీ తిరిగి రాకుండా అనేది ఉంటారు అనమాట. అంత బాగుంటుంది కలెక్షన్ మొత్తం కూడా, ఎవరు మిస్ అవ్వద్దు.
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా brush paint,
Brush paint. Okay, brush పెయింట్లో మనకి ఇలా డిజైన్స్ అనేది వస్తాయి.
బ్రష్ పెయింట్ ఇదంతా చేత్తో వేస్తే బ్రష్, మామూలు బ్రష్ వేస్తే పెయింటింగ్ ఇది.
ఓకే ఓకే.
ఇదంతా Doria cloth, Doria cloth మీద బ్రష్ పెయింట్ అనమాట.
Doria cloth. ఓకే
డోరియా క్లాత్ మీద బ్రష్ పెయింటింగ్. ఇది చాలా ఏ కట్టుకుంటే చాలా కూల్గా ఉంటుంది చీర, చాలా కూల్గా ఉంటుంది.
ఓకే.
ఇట్లా వస్తుంది పళ్ళు, ఇది పళ్ళు పాటు, శారీ పార్ట్ అంతా ఇట్లా వస్తుంది అనమాట.
పళ్ళు పాటు. ఓకే.
ఇది బ్రష్ పెయింట్ అనమాట. ఇది
సో మనకి ఇవన్నీ కూడా ప్రైజెస్ ఒకటే ప్రైస్ పడుతుందా?
సుమారుగా five hundred range, five hundred నుంచి కొద్దిగా ట్వంటీ థర్టీ అట్లా ఒక్కో శారీని బట్టి ఒక మోడల్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ లోపు అట్లా ఉంటుంది.
ఒక మోడల్ బట్టి వస్తుంది. ఓకే.
ఇది
సో దీని బ్లౌజు.
దీని బ్లౌజ్ ఎట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది.
ఓకే. సో మనకి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి అలా వస్తాయి అనమాట. ప్రతి డిజైన్ కూడా చూసుకోండి క్లారిటీగా. మీకు వచ్చేసరికి ప్రతిదీ కూడా వివరంగా చూసుకుంటే చాలా చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా. మనకు వచ్చేసరికి హైలైట్ హైలైట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా కలెక్షన్ చాలా ఉంది.
నెక్స్ట్ ఇది ఇదో టైప్ అనమాట.
ఓకే.
ఇందా మనం చూసింది డోరియా క్లాత్ మీద ఈ బ్రష్ పెయింట్, ఇది మామూలు కాటన్ మీద, కాటన్ మీద దానికి దీనికి డోరియా తేడా వస్తుంది అనమాట.
కాటన్ మీద. ఓకే.
ఇది కూడా ఇంతే
సో మనకు వచ్చేసరికి ఇదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి. ఇది చేత్తో వేసింది అనమాట మనకి.
ప్యూర్ కాటన్, చేత్తో బ్రష్ చేత్తో వేసే బ్రష్ వేసే పెయింటింగ్ ఇదంతా.
ఓకే. సో బ్లాక్ అంటే కాటన్ శారీని మనకి మేకులు కొట్టేస్తారు, అదేనా?
నాలుగు పక్కల మేకులు కొట్టేసి ప్రింటింగ్ చేస్తారు.
ఓకే ఓకే
ఇది బ్లౌజ్. అంటే మనకి మోడల్కి ఒకటే చూపిస్తున్నాను నేను, వీటిలో కలర్స్ ఉంటాయి మనకి, కలర్స్ ఉంటాయి.
ఓకే. కలర్స్ ఉంటాయి.
నెక్స్ట్ ఈ టైప్ చంది కలంకారీ డిజైన్ ఇట్లా వస్తాయి.
కలంకారీ డిజైన్. ఓకే.
ఇక్కడ బ్లాక్ ప్రింటింగ్ అంటారు దీన్ని, Block printing ఇట్లా.
Block printing.
ఇది పళ్ళు, ఇది పళ్ళు పాటు.
పళ్ళు ఇది. ఓకే
ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే.
శారీ అంతా ప్రింటింగ్ ఉంటుంది. మామూలు బయట కనిపించేంత మటుకు లోపల కొన్ని అట్లా మొత్తం మొదటి నుంచి చివరి దాకా అంతే ప్రింటింగ్ ఉంటుంది.
సరే. ఓకే
దాని బ్లౌజ్ ఇట్లా వస్తుంది, దాని బ్లౌజ్.
ఓకే. వచ్చేసరికి ఇది ఒక టైప్.
నెక్స్ట్ ఇది ఒక టైప్ అండి, ఇది ఒక డోరియా.
ఓకే.
మనం ఇది ఒక ఇందాక మనం చూసింది ఇది ఒక డోరియా, తర్వాత ఇది ఒక డోరియా.
డోరియా.
చూడండి, చూపించండి చూపించండి క్లియర్ చూపించండి.
ఇదొక మోడలు. ఓకే. పల్లో పాటి ఇది.
ఇది పళ్ళు డోరియా అంటే ఇట్లా అంటే కలర్ కోడ్ చూపిస్తున్నా అంతే.
సో మనకి అన్నీ కూడా శాంపిల్స్ చూపిస్తున్నారు మీరు. కలర్ కోడ్ చూపిస్తున్నారు.
దీంట్లో సెట్ వైజ్ ఉంటాయి మనకి, ఒక్కో దానికి five colours అట్లా ఉంటాయి.
Set wise ఫైవ్ టెన్ కలర్స్ ఉంటాయి.
మోడల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్నీ చూపించామంటే వీడియో లెంత్ అయిపోద్ది, అందుకని ఒకటి చూపిస్తాను, వీడియో కాల్ చూపిస్తాను.
ఓకే. సో వీడియో కాల్లో చూపిస్తారు కదా మామూలుగా, వీడియో కాల్లో ఫుల్ ప్రొవైడ్ అనేది ఉంటుంది.
అన్నీ ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఇదొకటి
సో కలర్ చార్ట్ అనేది వీడియో కాల్లో మీకు గ్యారంటీగా కలర్ అనేది కనపడుతుందండి.
నెక్స్ట్ ఇదో ఇదో టైప్.
బా ఇదే ఈ డిజైన్ అయితే మటుకు హైలైట్ అసలు నిజంగా.
ఇది
అసలు ఈ డిజైన్ అయితే మటుకు హైలైట్.
బాటిక్ ప్రింట్కి కలంకారీ బార్డర్, కలంకారీ బార్డర్, కలంకారీ బార్డర్.
అవునవును. సో చాలా బాగుంది ఈ డిజైన్ అయితే మటుకు. సో నిజంగా చెప్తున్నా అండి, తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే స్టాక్ అనేది ఉంటుంది. ఎందుకంటే పెనుగొండ హ్యాండ్లూమ్స్లో మనం చెప్పేది కాదు, ఎప్పుడు చూసినా కూడా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కాటన్ దొరికింది. బట్ వీడియో పెట్టగానే అది వన్ కే రీచ్ అవ్వకముందే స్టాక్ అనేది కొ- ఒక్కొక్కసారి దొరకట్లేదు.
బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్.
కాబట్టి చాలామంది మొన్న రీసెంట్ వీడియోస్లో చాలామంది డిసప్పాయింట్ అయిపోయారు, ఏది స్టాకు మాకు ఎందుకు ఇవ్వరు ఎందుకు ఇవ్వరు అని చెప్పి అడిగారంట అంకుల్ని. కాబట్టి చెప్తున్నాను, స్టాక్ ఉంటే మటుకు ఇస్తారండి.
చూసారా ఎట్లా ఉంది చీర?
ఉమ్.
ఇట్లా సూపర్గా ఉంటుంది అన్నమాట ఇది
సో అంకుల్ని కూడా ఇబ్బంది పెట్టొద్దు, స్టాక్ ఉంటేనే ఇస్తారు. కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
Batik print.
Batik. So దీని బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది బార్డర్స్, ఇది ఒకటి.
ఓకే, ఇదొకటి.
నెక్స్ట్ ఇంకొకటి జరీ బార్డర్,
ఉమ్, ఓకే, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి రెయిన్బో టైప్లో త్రిబుల్ షేప్ అనమాట.
జరీ బార్డర్. ఇది doria cloth, Doria cloth, doria cloth మీద
Doria cloth. Okay. సో మనకి ఇదేంటంటే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ గుడ్డ వాడే కొంది కూడా చాలా ఫిట్ బరక బరక రాకుండా.
ప్యూర్ కాటన్. కాటన్ చీర ఎప్పుడైనా సరే ఒకసారి వాష్ చేస్తే కదపడుద్ది, కదపడుద్ది, అప్పుడు స్మూత్గా తయారవుద్ది చీర.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు గంజి పెడతారు, అది ఫోల్డింగ్ కోసం కొద్ది గంజి పెడతారు, గంజి గంజి పెడతారు అంతే.
ఫిట్నెస్ కోసం. ఉమ్,
ఆ గంజి గింజి అంతా పోయి స్మూత్గా ఉంటుంది చీర. ఇది చీర, ఇది పళ్ళు, ఇది
స్మూత్గా ఉంటుంది. ఇది చీర పళ్ళు. సో దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
చూపిస్తారు. చాలా మోడల్స్ ఉన్నాయి ఇంకా.
ఓకే, సో వీడియో కాల్లో అయితే మీకు ఇంకా మోడల్స్ అనేది కనపడతాయండి. మీరు చుట్టుపక్కల ఉన్నైతే షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మటుకు మీకు అల్టిమేట్ నెంబర్ వన్ కలెక్షన్ అయితే వస్తుంది.
ఖచ్చితంగా షాప్
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందన్నమాట.
క్లాస్.
అండ్ నిజంగా మీరు చుట్టుపక్కల అయితే షాప్కి వచ్చేసేయండి, ఎందుకంటే వెయిట్ చేయొద్దు. మీరు వెయిట్ చేశారంటే మటుకు అది చాలా ఇదైపోతుంది అనమాట. కాబట్టి చెప్తున్నాను, ఇదిగోండి ఇలా వస్తుంది. సో డిజైన్ మొత్తం కూడా క్లారిటీగా చూసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే ప్రతిదీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్, రీజనబుల్ మోడల్స్ అయితే వస్తాయి. అండ్ ప్రతిదీ కూడా మీరు ఒకవేళ దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఒక్కసారి కాల్ చేసి రండి, ఎందుకంటే స్టాక్ ఉందా లేదా అన్నది మనం చెప్పడం జరుగుతుంది.
దీని బ్లౌజ్ ఇది.
ఇంకొకటి, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు బుక్ చేసుకోండి, గ్యారంటీగా మీకైతే స్టాక్ వచ్చే బాధ్యత మంది. మీకు మనీ మనీ వేసిన కానించి ఓకే అని చెప్పి మెసేజ్ చేసిన కానించి మీకు స్టాక్ వచ్చేదాకా పూర్తి బాధ్యత మన పెనుగొండ హ్యాండ్లూమ్స్దే. అంటూ ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాకింగ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, మీకు డ్యామేజ్ రాకుండా ప్రతిదీ చూసుకునేది మన షాపే అనమాట. ఎవరు మిస్ అవ్వదు కలెక్షన్ అయితే. అండ్ ఇదండి
ఇది చూడండి, కాటన్లో డబల్ బార్డర్. ఇంత మనం చూపించి సింగిల్ బార్డర్, ఇది డబల్ బార్డర్ అనమాట.
ఓకే, gap border type.
Gap border, ఇట్లా డబల్ బార్డర్
సో పైన కింద రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది. ఇది డబల్ డబల్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇది దీని బ్లౌజ్, ఇది బ్లౌజ్ బ్లౌజ్ కూడా వేరే వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా జరీ వచ్చింది. ఓకే,
ఇది బ్లౌజ్ పళ్ళు ఇది, పళ్ళు ఇది చాలా బాగుంటుంది.
పళ్ళు ఇది. ఓకే.
ఇది డోరియా క్లాత్ మీద డబుల్ బార్డర్ అన్నమాట.
సో ఇది మొత్తం కూడా ప్రైజెస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎంత ఉంటుందండి?
ఫైవ్ హండ్రెడ్ నుంచి six five fifty five sixty ఆ ప్రైస్ అంతే.
ఓకే. సో
అంటే ఒక్కో చీర ఒక్కో రేట్లో ఉంది కాబట్టి మనం చెప్పలేకపోతున్నాం, కన్ఫ్యూజ్.
ఓకే.
వాళ్ళు ఏదో చీర మోడల్ పెట్టి అడిగితే మనం రేట్ చెప్పేస్తాం
సో మనకి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాటిలో ప్రైస్ అనేది చెప్తారు.
చెప్పేస్తాం అన్నమాట.
ఓకే.
ఓకే,
సో చుట్టుపక్కల ఉన్నది షాప్కి విజిట్ చేయండి. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, జెర్రీ మనకి డోరియా బ్లౌజ్ అంటే జెర్రీ బ్లౌజ్ అనమాట, జెర్రీతో వస్తుంది అనమాట శారీ మొత్తం.
బ్లౌజ్
అది పాయల్ ప్రింట్, హీటెడ్ ప్రింట్ కాదండి, అదంతా కూడా జెర్రీ వీవింగ్లో వస్తుంది అనమాట.
కాదు, జరీ వీవింగ్ వచ్చిందే, వీవింగ్లో వచ్చిందే.
సో కలెక్షన్ మొత్తం చూసారు కదా క్లారిటీగా, ఎవరు మిస్ అవ్వద్దు.
ఇదొకటి ఇంకోటి లేటెస్ట్ మోడల్ ఇది ఒకటి
ఓకే. సో ఇది వచ్చేసరికి
మస్లిన్ కాటన్ అంటారు దీన్ని. Muslin cotton, muslin muslin మెత్త క్లాత్ పట్టుకోండి, మెత్తగా ఉంటుంది,
muslin cotton. Okay. Muslin. Okay. ఓకే, చాలా స్మూత్గా ఉంది.
చాలా స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది.
సో ఇది కూడా మనకి ఇదెంత పడుతుందండి మామూలుగా?
విత్ బ్లౌజ్ ఇది ఒక ఇది ఒకటి రేట్ చెప్పచ్చు. ఇది మనకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది, Only four hundred.
Okay. Four hundred. Okay.
బయట మార్కెట్లో కిరణ్ కంపెనీ అని బ్రాండెడ్ శారీస్ ఇవి. కిరణ్ బ్రాండ్ మంగళదీప్ వాడిది బ్రాండెడ్ శారీ ఇది.
ఓకే.
ఇది బ్రాండెడ్ శారీ మనకు only four hundred rupees, only four hundred.
Four hundred rupees.
బయట మార్కెట్లో చాలా ఎక్కువ ఉంటుంది, ఫైవ్ hundred దాకా అమ్ముతున్నారు, ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతున్నారు.
So five hundred five fifty అమ్ముతారు.
దీని బ్లౌజ్ ఇది.
ఓకే. బ్లౌజ్.
ఇది
సో బయట మార్కెట్కు మన మార్కెట్కి ప్రైజెస్ అనేది వేరియేషన్ అవుతుంది.
కాటన్ శారీస్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ తేడా ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ తేడా ఉంటుంది.
ఓకే. సో కలెక్షన్ చూసుకున్నారు కదండి, ఎవరు మిస్ అవ్వద్దు.
ఇట్లా కలర్స్ ఉంటాయి
కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనం చూసుకుంటే డార్క్ కలర్స్.
అన్నీ, ఇవన్నీ డార్క్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ డార్క్. ఇంకా మనం చూసిన హ్యాండ్ పెయింట్స్ అని కొద్దిగా మీడియం కలర్స్ అట్లా ఉంటాయి. ఈ బ్రాండ్ మటుకు ఈ కిరణ్ వాడే ఈ మటుకు మటుకు hundred colour hundred percent dark colours, hundred percent dark colours, మెత్తగా మలాయ్ కాటన్ టైప్లో ఉంటాయి, స్మూత్గా ఉంటాయి, చాలా బాగుంది.
Okay. అవును, చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుందన్నమాట. ఓకే. ఇదో డిజైన్.
ఒక్కో చీర ఒక్కో డిజైన్, మొత్తం బాక్స్ టెన్ పీసెస్ వస్తాయండి. టెన్ పీసెస్ టెన్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఓకే.
సో కలెక్షన్ మొత్తం చూసుకున్నారు కదా, ఎవరు మిస్ అవ్వద్దు. చుట్టుపక్కల అయితే షాప్కి విజిట్ చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీ పార్సల్ వచ్చేదాకా పూర్తి బాధ్యత మన పెనుగొండ హ్యాండ్లూమ్స్దే. అండ్ వీడియో మొత్తం చూసుకున్నారు. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.